రాష్ట్రంలో 6 గ్యారంటీలు అమలు చేయడానికి Congress ప్రభుత్వం ప్రజాపాలనలో అభయహస్తం దరఖాస్తులు స్వీకరించింది. అభయహస్తం దరఖాస్తు వివరాలను సిస్టంలో ఎంట్రీ చేస్తున్నారు. శుక్రవారం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ప్రజాపాలన సబ్ కమిటీ భేటీ జరిగింది. ఈ సమావేశంలో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో పాటు అధికారులు పాల్గొన్నారు. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులపై చర్చించారు. ఈ దరఖాస్తులకు సంబంధించి డేటా ఎంట్రీ ఎక్కడి వరకు వచ్చింది, ఎప్పుడు పూర్తవుతుందని అధికారులను బట్టి ప్రశ్నించారు. డేటా ఎంట్రీ దాదాపు పూర్తయిందని అధికారులు తెలిపారు. శుక్రవారం రాత్రి నాటికి ఏకంగా కోటి దరఖాస్తుల డేటా ఎంట్రీ పూర్తి చేసినట్లు వివరించారు. మిగిలిన 5-6 లక్షల అప్లికేషన్ల సమాచారాన్ని శనివారం ఆదివారంలోపే పూర్తి చేస్తామని చెప్పారు. త్వరలోనే గృహజ్యోతి గ్యారంటీని అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే డిస్కంల నుంచి రాష్ట్రంలో గృహ విద్యుత్ వినియోగం ఏ మేరకు ఉందనే వివరాలు ప్రభుత్వం సేకరిస్తుంది. 200 యూనిట్ల లోపు ఇస్తే ప్రభుత్వం నుంచి డిస్కంలకు నెలకు ఎంత మొత్తం చెల్లించాల్సి ఉంటుందనే దానిపై కూడా చర్చించారు. అంతేకాకుండా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా వచ్చే నెల నుంచే అమలు చేయాలని భావిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే 6 గ్యారంటీల్లో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచారు. మిగతా గ్యారంటీలకైనా అర్హతలు నిర్ణయించాలని డిమాండ్లు ఉన్నాయి. చాలా మంది IT చెల్లించే ఉద్యోగులు కూడా రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారు, ఇళ్లకు అప్లై చేసుకున్నారు. అలాగే 10 ఎకరాలకు పైన ఉన్నవారు కూడా దరఖాస్తు చేసుకున్నారు.